దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన మన వేములవాడ గుడి గురించి చిన్న వీడియో చేస్తున్నా. మీ సమయం అస్సలు వేస్ట్ చేయకుండా చిన్న వీడియో. దాదాపు ఆల్మోస్ట్ ఏమేమి తీసేయాలనో అన్ని తీసేసారు. మీరు చూస్తున్నది గుడి లోపలి భాగం చూసిర్రు ఇప్పటి వరకు. అది మన మెయిన్ గుడి గోపురం అది. కాకపోతే ఏంటంటే ఈ వీడియోని కవర్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంది. మనం లోపలికి పోనిస్తలేరు, రాణిస్తలేరు. ఎందుకంటే అసలు ఫుల్ సెక్యూరిటీ తోటి ఉంది. నేను కొద్దిగా వాళ్ళని రిక్వెస్ట్ చేసి లోపలికి పోయి కావాల్సినవి తీసిన. చిన్నగా ఇదంతా మీకు 3-4 మినిట్స్ లోపల వీడియో అయిపోతుంది. చూడండి, చాలా దూరం నుంచి చూస్తూ ఉంటారు వేములవాడ గుడి పనులు ఏ విధంగా ఉన్నాయి అని అనుకుంటారు. నేను అది చూపించడానికి మాత్రమే వీడియో చేస్తున్నా. అందరి వీడియోని లైక్ చేస్తారని అనుకుంటున్నా. రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలి. మన గుడి కూడా తొందరగా డెవలప్ కావాలనుకుంటున్నా. లేట్ చేయకుండా నేను ముందు వీడియో స్టార్ట్ చేస్తా. హాయ్ అన్నలందరికీ నమస్తే, నేను మీ దినేష్, telangana talent. వేములవాడ అంటే అందరికీ తెలుసు, మాది వేములవాడనే. ఈ వేములవాడ గుడి డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి, గుడి తీసిర్రా మూసేసిర్రా అని చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను. చిన్న వీడియో మీకోసం చేస్తున్నా. అందరూ ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయరు. చిన్న వీడియో, మీ సమయం అస్సలే వేస్ట్ కాదు. వేములవాడ అంటే మీరు చూడండి కాదు, కాకపోతే అప్పుడు ఉన్నట్టు ఇప్పుడు లేదు. గుడి అభివృద్ధి పనులైతే స్టార్ట్ ఎప్పుడో అయినాయి. మొత్తం గుడి చుట్టుపక్కల ఉన్న పరహారి గోడ మొత్తం ఇప్పుడైతే తీసేసిర్రు. చాలా పెద్దగా అవుతుంది గుడి, ఒకప్పుడు ఉన్నట్టయితే అస్సలు ఉండదు. ఇంతకుముందుకు వేములవాడ వచ్చిన వాళ్ళు అయితే ఇప్పుడు వేములవాడని చూస్తే అగో ఇట్లుందా ఏంది అనుకుంటారు. ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తూ ఉంటారు, అందరు లైక్ చేయర్రి. ఇది ఇంతకుముందు ఇక్కడ ఆంధ్ర బ్యాంక్ ఉంటుండే, ఇక్కడ మొత్తం తీసేసిర్రు. ఇట్లనే మనము ముంగటికి పోతే మనం గుడి ముంగటికి పోయి గుడి పైన ఎట్లుందనేది చూపిస్తాం మీకు నేను. ఇక్కడ ఇంకొక ద్వారం ఉంటుంది. ఏదన్నా మన గ్రహణం ఇట్లా ఏదన్నా పట్టినప్పుడు ఇన్ నుంచి అనేది ఎగ్జిట్ అనేది ఇస్తారు. ఇక్కడ కూడా మొత్తం తీసేసిర్రు. ఇక్కడ చిన్న జనరేటర్ ఉంటుండే, పవర్ సర్క్యూట్ సంబంధించింది. అది మన గోపురం. అది గుడి ఇట్లా చేస్తారని నేను అనుకోలేదు. కాకపోతే ఏంటంటే ఇది ఇంకా అభివృద్ధి కావాలి. ఇది మెయిన్ ఎంట్రింగ్స్. మనము చూసినట్టయితే లోపలికి పోదాము. ఇప్పుడైతే క్లోజ్ అయింది. ఇది కళ్యాణ కట్ట. ఇక్కడ పెద్ద స్లాబ్ పోసి పెద్దది ఉంటుండే, దీనిపైన అందరు పుట్టి వెంట్రుకలు తీస్తుండే కళ్యాణ కట్ట అంటారు. ఇది కూడా మొత్తం తీసేసిర్రు. ఇది గుండము. ఇది ఇప్పటి వీడియో కాదు, ఒక 15 డేస్ బ్యాక్ నేను తీసిన అన్నట్టు ఇది. అప్పుడైతే గుడికి రాకపోకలు ఉండే, ఇప్పుడైతే కంప్లీట్ క్లోజ్ చేసిర్రు. అన్నీ గుడి దగ్గర ఉన్న ప్లేస్ను పెద్దగా చేయాలంటే ఖచ్చితంగా అన్నీ తీసేసి మళ్ళా మంచిగా కట్టాలన్నట్టు. అందుకోసం ఇవన్నీ తీసేస్తుర్రు. ఇది పైన నుండి చూస్తే అది గుడి గోపురము. ఇక్కడ లడ్డూలు తయారు చేసేది ఉంటుండే.
ఇంకా ఇటు సైడ్ నుంచి లోపలికి ఓనీకి ఉంటుండే, రానీకి ఉంటుండే, మొత్తం తీసేసిర్రు. నేను లోపల సైడ్ కూడా మీకు చూపిస్తా, చాలా వీడియోస్ వస్తున్నాయి, అందరు తీస్తుర్రు. కాకపోతే ఏంటంటే ఇట్లా చూడబుద్ధి అయితే లేదు గుడిని, ఎందుకంటే నాకే బాధ అనిపిస్తుంది. మన వేములవాడ గుడి ఎంత మంచిగా ఉండే, ఇంకెంత మంచిగా చేస్తారా అని ఒక ఆశ ఉంది. కాకపోతే ఏంటంటే వేములవాడ డెవలప్ కావాలని అందరం కోరుకుందాము. ఇది ఎన్ని రోజులకైతుందో ఏమో, ఎవరికి ఏ ఆటంకం కలగకుండా మంచి జరగాలని అయితే కోరుకుంటున్నా. మన రాజరాజేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాము. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన మన వేములవాడ గోపురం పైన జెండా ఎట్లా ఎగురుతుందో చూడుర్రి, నిజంగా అద్భుతం. కాకపోతే తొందరలో ఈ గుడి కంప్లీట్ కావాలని కోరుకుంటున్నాను నేను. మీ Dinesh, Telangana talent. Full security ఉంది, లోపలికి పోనిస్తలేరు ఎవరిని. ఉంటా, మళ్ళీ మంచి వీడియో కలుస్తా.